Hello guys, welcome back to my channel Mahipooja official.
Hello family members, and welcome back to my channel.
So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, తమ్నేల్ అయితే చూసారు కదా, వేడి వేడిగా చికెన్ పకోడి అయితే చేస్తున్నాం. అంటే వెదర్ డిమాండ్స్, ఇప్పుడైతే చాలా వర్షాలు ఉన్నాయి కదా, నేను చెప్పడం మర్చిపోయాను. చాలా వరకు విజయవాడ అటు సైడ్ అయితే చాలా వర్షాలు వచ్చి చాలా మంది కొట్టుకుపోతున్నారు. సో ఇక్కడ కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయని అయితే వాతావరణం వాళ్ళు అయితే చెప్తున్నారు. సో అందరూ సేఫ్గా ఉండండి, సేఫ్గా అలర్ట్గా ఉండండి అండ్ బీ సేఫ్. సో మీ అందరైతే సేఫ్గానే ఉన్నారని అయితే నేను కోరుకుంటున్నాను, ఉండాలి కూడా. సో వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్లాగ్ తర్వాత ఇక్కడైతే ఇవాళ చాలా అంటే చాలా వర్షం పడింది. చిన్నపాటి హార్ట్ అటాక్ అయితే వచ్చేసింది నాకు. ఎందుకంటే మేబీ ఇది కూడా కొట్టుకుపోతుందా, మేము కూడా వెళ్ళిపోతామా అన్నట్టు అనుకున్నాం. సో బై గాడ్ గ్రేస్ ఇక్కడైతే పడి వెంబటే ఆగిపోయింది. సో అందరైతే సేఫ్గా ఉండండి, మేము కూడా చాలా సేఫ్గా ఉన్నాం. Let's start the video.
So guys చూస్తున్నారు కదా, స్టార్ట్ అయితే అయ్యింది వీడియో. సో మనమైతే ముందుగా మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. అందులోకి ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ అండ్ ఎగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా మంచిగా టేస్టీ అవుతుంది అనేసి ఒక ఎగ్ అయితే వేసినాం మేమైతే. కాకపోతే మా ఆయనకి ఏం చేస్తాం, నేను సరిగా వేయడానికి రాదు కదా, పొట్టు కూడా వేసాడు. మీరు కూడా అట్లా వేయకండి. అండ్ కొద్దిగా పసుపు నేను సరిపోయేంత, మళ్ళీ ధనియాల పొడి కొద్దిగా, చికెన్ మసాలా కొద్దిగా, అంటే మీకు చికెన్ క్వాంటిటీని బట్టి కొద్దిగా ఫుడ్ కలర్ కొద్దిగా, అంటే వేయకపోయినా పర్లేదు, అయితే మీ చాయిస్ అది. కాకపోతే మాకు కొద్దిగా రెడ్గా ఉంటుందని. అండ్ ఇదైతే నార్మల్గా వేస్తారు కదా గ్యాస్ పట్టకుండా అన్నట్టు అది. కొద్దిగా అయితే సోడా అండ్ శనగపిండి క్వాంటిటీని తగ్గట్టు మేమైతే ఫస్ట్ ఇప్పుడు 2 స్పూన్స్ వేసాము. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ అయితే యాడ్ చేసాము. తర్వాత మొత్తం ఇట్లా మంచిగా నీట్గా కలుపుకోవాలి, దాంట్లో కలిసేటట్టు కొంచెం నీట్గా కలుపుకొని తర్వాత కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది కాబట్టి పెరుగు అయితే యాడ్ చేసుకున్నాం అందులో.
మొత్తం మంచిగా ఆ పెరుగు మసాలా అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తము. ఇదంతా మా ఆయననే మిక్సింగ్ చేస్తున్నాడు. సో అదంతా మిక్స్ చేసేసి ఒక 5-10 మినిట్స్ అట్లా సైడ్కి పెట్టుకోవాల్సిన అవసరమే లేదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా ఇట్లా చేయాలని అవసరం లేదు. ఇట్లా కలిపేసినాక ఇట్లా మొత్తం మిక్స్ అయిపోతుంది. మా ఆయన వీడియో చూడడానికి ఇక సిగ్గు పడుతున్నాడండి బాబోయ్. ఇదైతే చూడండి, నేను పొయ్యి ఆన్ చేయకుండానే కొడుతున్నా. సో ఇక ప్రాసెస్ అయితే అయింది. పొయ్యి అయితే స్టార్ట్ చేసేయాలి. పొయ్యి స్టార్ట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే మనం ఇప్పుడు చేసి పెట్టుకున్నవి నూనె కాగినంత వరకు అయితే రీతు పాప ఉగ్గు అయితే మేము ఒక సైడ్కి పెట్టేసాము. ఇంకా క్వాంటిటీని బట్టి అయితే మీరు ఆయిల్ వేసుకోవాలి. మేమైతే ఒక 4-5 స్పూన్స్ అయితే వేసుకున్నాము. అండ్ ఆయిల్ అయితే కుక్ కావాలి, కొద్దిగా వేడి కావాలి కదా. మరి రీతు పాప చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో, అస్సలు మమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు. సో అప్పటిలోపు అయితే తన ఉగ్గు అయితే రెడీ అవుతుంది. వెయిటింగ్, నాకు ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తుంది మరి Ritu. So back to the cooking. ఇప్పుడు వాటిని తీసుకుని మెల్లిగా ఒక్కొక్కటి అయితే ఆయిల్ వేడి కాగానే వేయాలి. మంచిగా కుక్ అయితే అవైతే ఏం ట్రబుల్ అయితే ఇవ్వవు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ రెసిపీని చూసాక మీకే అర్థమవుతుంది ఎంత మంచి ఎంత టేస్ట్ అయింది అనేది. మీరు ఒకవేళ ట్రై చేసినట్టయితే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అండ్ అలా ఒక 3, 4, 5 ఆయిల్కి సరిపడేటట్టు వేసుకొని మంచిగా కాలాక అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఎందుకంటే మొత్తం మసాలా పట్టి ఉంటుంది కదా, మొత్తం బాయిల్ కావాలన్నమాట. మొత్తం మంచిగా బాయిల్ అయినాక కుక్ అయినాక you have to remove it. ఇంకా అయితే మేము కాలలేదు కాబట్టి ఇంకా కలుపుతూనే ఉన్నాము, అటు ఇటు అటు ఇటు కలుపుతూనే ఉన్నాము. సో మా హస్బెండ్ అయితే అబ్బా ఆయన కుకింగ్ వచ్చినట్టే చేస్తున్నాడు బాబు, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
సో ఇక చూడండి కుక్ అయితే అయినాయి, కానీ కొద్దిగా ఇంకా రెడ్ కావాలి. కొద్దిగా రెడ్ అయితే లోపల పచ్చి పచ్చి లేకుండా అవుతుంది. ఇక మరి పాప ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇవి కూడా ఆల్మోస్ట్ కాలినట్టే, లోపల కూడా కుక్ అయినట్టే ఇక. కానీ మా ఆయన అట్లా స్టైల్ కోసం కొద్దిసేపు అటు ఇటు అటు కలుపుతూనే ఉండు. నాకైతే పక్కన ఉన్నదని నాకైతే మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్, నా మీద ఏడు ఆయిల్ పోస్తాడు అని.
చూడండి ఎంత మంచిగా రెడ్గా కలర్లో వచ్చేసినాయి. అయితే ఒక పేపర్లో, ఒక ప్లేట్లో ఒక పేపర్ పెట్టేసుకొని, ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ చేయాలి కదా, అట్లా అనేసి ఒక ప్లేట్లో పేపర్ అయితే పెట్టేసేసినాము. ఇంకా మిగతావి కూడా తీసేసేసినాము అట్లనే. మీరు కూడా సేమ్ ప్రాసెస్ ఎట్లా చేసినామో మీరు కూడా అట్లా ఒకసారి ట్రై అయితే చేయండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు వచ్చు ఫ్రెండ్స్, నాకు వచ్చినందుకే నేను చేశాను. ఇదైతే ఒకసారి ట్రై చేశాను, ఈ సెకండ్ టైము. సో చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు ఇప్పుడు వీడియో తీసి అయితే పెట్టాను.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ఎంత చికెన్ ఉందో అట్లా అన్ని టైమ్స్ సేమ్ అదే ప్రాసెస్ వేసుకొని అవి మంచిగా కుక్ అయినాక అన్నీ తీసేసి లాస్ట్కి తిన్నారంటే సూపరో సూపర్. అర్థమైంది కదా, నా మాటల్లోనే అర్థమైపోవాలి మీకు ఆ టేస్ట్ ఏంటి ఎట్లుంటుంది అనేది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. అదిగోండి మా ఆయన చికెన్ అయితే అయిపోయింది అనేసి పచ్చిమిరపకాయలు వేసి అవైతే బజ్జీలాగా అయితే చేసిండు, ఎందుకంటే మసాలా వేస్ట్ అయిపోతుంది అనేసి అట్లా ప్లాన్ అయితే చేసిండు. అవి కూడా బాగుండే బజ్జీల లాగానే, ఎందుకంటే వేస్తాం కదా అవి. సో వాటికైతే కొద్దిగా మంచి ఇంకా ఒక 3-4 పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసి అయితే ఏం చేసినాం, కొద్దిగా ఉప్పు వేసి ఏం చేసి అట్లా వాటిపైన అలా వేసేసామనుకో అదేదో తెలియని అట్రాక్షన్ అయితే వచ్చేసింది. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడు తినేలా అన్నట్టుంది. మీకైతే నచ్చింది కదా ఫ్రెండ్స్, నచ్చితే సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
A few moments later.
ఎట్లుందో చెప్పు మన ఫాలోవర్స్కి. ఎట్లుంది?
Super guys, must try it in your home.